Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. టైం చూసుకుంటే సాయంత్రం 4 గంటల 40 నిమిషాలు అవుతుందన్న. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇంకా వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే, ముందుగా థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹150 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 400, 450, 500 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ పలకడం జరిగింది. ₹350 to ₹500 second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 500 నుంచి 550 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే ఎక్కువ పడుతున్నాయి. ఇంకా 550 నుంచి 600 వరకు అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ అయితే పడ్డాయినా. ఇంకా సూపర్ టాప్ చూసుకుంటే 610 రూపాయలు. ₹500 to ₹600 first quality, ₹610 top rate Mulakalacheruvu. ఇంకా వేలంపాట్లు అయితే జరుగుతున్నాయినా. ఏమన్నా పెరిగితే ఇక 7 గంటలకు అట్లా అప్డేట్ ఇస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.